SK news Telugu channel కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని తొమ్మిది, పది, పదకొండవ వార్డుల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటించిన టిడిపి అభ్యర్థి అమిలినేని కాలనీల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుకు పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం రోడ్ షో ర్యాలీలో పాల్గొన్నారు. అమిలినేని మాట్లాడుతూ కళ్యాణదుర్గం మున్సిపాలిటీకి ప్రజలు అనేక రకాల పన్నులు కడుతున్నా కూడా వారికి అవసరమైన రోడ్లు కాని, వీధి లైట్లు కాని, డ్రైనేజీలు కాని నిర్మించకుండా ఉన్నారంటే మరి పన్నులు ఎందుకు కట్టించుకుంటున్నారు, వాటిని దేనికి వాడుతున్నారో అర్థం కావడం లేదు. మరో రెండు నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, మున్సిపాలిటీలో ఇంటింటికి కుళాయి వేయించి త్రాగునీరు అందిస్తామని, డ్రైనేజీలు ఏర్పాటు చేసి మురుగునీరు రోడ్డు మీదకు రాకుండా చూస్తామని, సీసీ రోడ్లు వేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని, అలాగే చాలా ఇబ్బందికరంగా విద్యుత్ తీగలు ఇళ్ల మీద ముందర అడ్డదిడ్డంగా ఉన్నాయని కాలనీ వాసులు చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే వాటన్నింటినీ ప్రజలకు ఇబ్బంది లేకుండా క్రమ పద్ధతిలో వేయించి సమస్యలను పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.